Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఒక సిస్టర్ మన సబ్స్క్రైబర్ ఏంటంటే ఆల్బమ్ డిజైన్ చేశారు కదా, అందులో చిన్న చిన్న దుస్తులు ఎలా స్టిచ్ చేశారు, ఎలా కటింగ్ చేశారక్క, అవి ఎలా కటింగ్ చేయాలి, ఎంత తీసుకోవాలి, మాకు నేర్పియండి అని అడిగారు. అది ఎలా అంటే ఫస్ట్ ఇక్కడ డ్రెస్లో పెట్టికోట్ అనమాట. ఈ పెట్టికోట్ ఫస్ట్ ఎంత తీసుకోవాలి, ఎంత షోల్డర్ తీసుకోవాలి అనేది చూద్దాం. ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోండి. ఇలాగా రెండు భాగాలు కలిపి ఒకేసారి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హైట్ పెట్టికోట హైట్ పొడవు వచ్చి ఎనిమిదిన్నర. ఇలా చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర ఇలా చూసుకోండి. ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ చిన్న సైజు కదా, మొత్తం నెక్తో సోలార్ మొత్తం అంతా కలిపి రెండున్నర. ఇక్కడ నెక్ వెడల్పు ముప్పావు ఇంచు, తర్వాత చంక డౌన్ వచ్చి ఒకటిన్నర. ఇలా చంక డౌన్ ఒకటిన్నర తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి మూడున్నర తీసుకోండి. ఇలా ఇక్కడ సైడ్ కట్స్ వచ్చి రెండున్నర తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత తీసుకున్నామో చెస్ట్ లూజ్ కన్నా పావించి తగ్గించుకొని అంటే మూడు పావించుకి కట్స్ దగ్గర ఇచ్చుకోండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇక్కడ పైనుండి సెంటర్ నడుము దగ్గరికి మూడున్నరకి ఇచ్చుకోండి. ఇలా మూడు అంగుళాలు పెట్టుకోండి. ఇలా కలుపుకోవాలన్నమాట. నడుము దగ్గర నడుము లూజు మూడు, సీట్ లూజు మూడు పావు. ఇలా కింద భాగంలో నాలుగు అంగుళాలు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ చివరిలో పావు ఇంచు తగ్గించుకోండి క్రాస్గా. ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకుందాం. ఇది పెట్టికోట్ చాలా ఈజీగా స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చిన్నది కదా, చాలా అందంగా కూడా వస్తుంది. ఇక్కడ ఆర్మల్ రౌండ్ కూడా ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా కట్ కటింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ కటింగ్ చేసుకుందాం. నెక్ హైట్ వచ్చి ఇలా ఒకటిన్నర నెక్ హైట్ పెట్టుకోండి. ఇలాగా నెక్ డౌను తర్వాత ఇక్కడ రౌండ్గా కటింగ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాల్ని సోలర్ జాయింట్ చేసుకుందాం. స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. రెండు భాగాలు కూడా సోలర్ ఇలా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మల్ రౌండ్లో ఇలా ఫోల్డింగ్ సన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఆర్మల్ రౌండ్ ఇలా ఫోల్డింగ్ అంతా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా సెకండ్ ఆర్మల్ రౌండ్ కూడా ఇలా చిన్నగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్ రౌండ్ ఇక్కడ సోలర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఫోల్డింగ్ రావాలి. అలా వచ్చేలా చూసుకుని ఫోల్డింగ్ చూడండి, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. నెక్ రౌండ్ అంతా ఒకే విధంగా రావాలి. ఇక్కడ కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ రౌండ్ దగ్గర కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే చిన్న సైజు కదా. స్లోగా నిదానంగా స్టిచ్ చేయండి. ఓకేనా? ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఈ భాగాల్ని ఇక్కడ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ డాట్స్కి ఇక్కడ పైనుంచి సోలార్ దగ్గర నుంచి కిందకి రెండు అంగుళాలకి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి రెండున్నరకి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా పొడవుగా ఇక్కడ సోలార్ సెంటర్ రావాలన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా రావాలి. ఇప్పుడు ఈ భాగాల్ని చిన్నగా స్టిచ్ చేయండి. పొడవు డాట్స్ వస్తాయన్నమాట. ఈ మాదిరిగా వచ్చేలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా రెండున్నర పొడవు ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోండి. పెద్ద సైజుకి అయితే ఐదు అంగుళాలు వస్తుంది, ఇది చిన్న సైజు కదా రెండున్నర. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకోండి. ఇది పెద్ద సైజు అయితే వేరే లెవెల్లో ఉంటుంది. కటింగ్ స్టిచ్చింగ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కానీ కొలతలు అయితే మారుతాయి. ఇప్పుడు ఈ భాగాలను ఇలా కలుపుకొని ఇక్కడ కట్స్ దగ్గరికి ఇలా రెండున్నరకి ఇచ్చుకుని ఇక్కడ నుంచి ఇలాగా కట్స్ ఇలా కుట్టుకోండి. ఇలా జాయింట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా ఆర్మల్ రౌండ్ దగ్గర నుండి కట్స్ వరకు ఇలా స్టిచ్ చేసుకుని ఇలా వెనక్కి ఇలా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కట్స్ కుట్టుకుందాం. ఇప్పుడు ఇలాగ ఓపెన్ చేసుకుని ఇక్కడ ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి ఇలాగ ఫోల్డింగ్ ఇలా పెట్టి ఇలా స్టిచ్ చేయండి. ఇప్పుడు ఇటు సైడ్కి రావడానికి సూదిని కిందకి దించి ఇలాగ ఇలా స్టిచ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి టర్న్ తిప్పుకొని ఇలా స్టిచ్ చేయండి. ఇంతే అండి. ఇలా సెకండ్ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేయండి. ఇలా ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, మనకి పంజాబీ డ్రెస్కి ఎలా కట్స్ ఎలా అయితే వస్తాయో అలా రావాలి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఇలాగే ఫోల్డింగ్ పెట్టుకుని ఇక్కడ జాయింట్ దగ్గర వరకు ఇలా స్టిచ్ చేసుకుని ఇక్కడ సూదిని కిందకి దించి ఇలా సైడ్కి మళ్ళీ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకుని సైడ్కి స్టిచ్ చేసి మళ్ళీ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండాలి. ఇలా డ్రెస్కి ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే రావాలి. ఓకేనా? ఇలా అదే మాదిరిగా ఇక్కడ చివరిలో కూడా ఇలాగే ఫోల్డింగ్ చేసుకుని చివరి భాగంలో స్టిచ్ చేసుకోండి. కొత్తగా ట్రైనింగ్ అయ్యేవారు ఇలాంటి చిన్న చిన్నవి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆల్బమ్కే కాకుండా మీకు ట్రైనింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే క్లాత్ పెద్దది తీసుకుని వేస్ట్ చేయకుండా ఇలా చిన్న క్లాత్తో ఒకసారి రెండుసార్లు ట్రై చేస్తే మీకు ఇలాంటి రెడీ చేయడం వస్తుంది. తర్వాత పెద్దవి మీరు ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టికోట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఈ పెట్టికోట్ని ఇలా రివర్స్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.